ఇంతకాలం నువ్వు మార్పు లేని వాడిగా ఉంటే, ఇంతకాలం బబులోనునే ప్రేమించి, లోకాన్నే ప్రేమించి, రథాలను ప్రేమించి, గుర్రాలను ప్రేమించి, లోకమే శాశ్వతం నమ్మి ఉండిపోతే, ఈ రాత్రి యెరూషలేమును కట్టడానికి నీవు రావాలి. ఎందుకు? యెరూషలేము మహానగరం, దేవాలయం, సుందరమైన ఆలయం శత్రువుల చేతిలో చిక్కి ధ్వంసము చేయబడి, అగ్నితో కాల్చబడి, ప్రాకారాలు కూల్చబడి, పూర్తిగా విచ్ఛిన్నమై వినాశనమైపోయింది. ఇప్పుడు ఆ పట్టణాన్ని, ఆ నగరాన్ని, ఆ మందిరాన్ని కట్టే ఒకడు దేవునికి కావాలి. ప్రభువు నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. బబులోనును విడిచి వెళుతున్న జెరుబ్బాబెలు. ఈ రాత్రి మనము మన గతాన్ని, లోకాన్ని, పరిస్థితులని, మనం పాతుకుపోయిన సిద్ధాంతాలని విడిచి మనం యెరూషలేమునకు వెళ్ళాలి, ప్రభువు సన్నిధికి వెళ్ళాలి. దేనికి వెళ్ళాలి? ఎందుకు యెరూషలేముకి వెళ్తున్నారంటే, భూములు కొనుక్కోవడానికో, జాగాలు సంపాదించుకోవడానికో, రొట్టెలు అమ్ముకోవడానికో, లేకపోతే రొట్టెలు తినడానికో కాదు. వీళ్ళు దేనికి వెళ్తున్నారంటే యెరూషలేముకి దేనికంటే రొట్టెల కోసం కాదు, రాళ్ళు మోయడానికి వెళ్తున్నారు. యెరూషలేముకు ఎందుకంటే రాళ్ళు మోయడానికి, ఇటుకలు మోయడానికి, సిమెంట్ మోయడానికి, మట్టి మోయడానికి, ఇసుక మోయడానికి, తట్టలు మోయడానికి, నెత్తి మీద పెట్టుకొని ఏ పని అయితే ఉందో అవన్నీ ఒళ్ళొంచి కష్టపడడానికి యెరూషలేముకి వెళ్తున్నారు. ఈ రాత్రి దేవునికి కష్టపడేవాడు కావాలి. దేవుని కొరకే శ్రమించే భక్తుడు కావాలి. ఒక జెరుబ్బాబెలు ఈ రాత్రి ఈ సమాజంలో లేవగలిగితే తిరుగు లేకుండా మన కాలంలోనే, మన దేశంలోనే గొప్ప ఉద్యమాన్ని దేవుడు పంపించబోతున్నాడు. గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా. దాదాపుగా 50,000 మంది, 47,000 నుండి, నెహెమ్యాలో 49,000 నుండి దాసులు దాసుల్ని కలిపితే దాదాపుగా 50,000 మంది సైన్యమై దేవునితో ప్రేరేపించబడి మహానగరాన్ని కట్టడానికి, ఆలయాన్ని నిర్మించడానికి అందరూ కలిసి జెరుబ్బాబెలు నాయకత్వంలో ముందుకు నడుస్తున్నారు. ఈ రాత్రి సమాజమా, ఒక్కడు లేవాలి. ఒక్కడు గాని లేచాడో వేల మంది లేస్తారు. ఆ ఒక్కడిగా నీవు ఉండాలని ప్రభువు కోరుతున్నాడు. ఈ రాత్రి శిథిలమైపోయిన నగరం, పాడైపోయిన దేశం, నిర్జల ప్రాంతాలు, సువార్త లేని ప్రాంతాలు, యేసు అంటే ఎరగని ప్రజలు ఇంకా వేల మంది, వేల గ్రామాలు మన దేశంలో ఉన్నాయి. ఈ రాత్రి అన్నిటిలో యేసు కోసం చెప్పగలగాలి అంటే బబులోనుని విడిచేవాడు దేవునికి కావాలి. యెరూషలేమునకు ప్రయాణమయ్యేవాడు దేవునికి కావాలి. బబులోనుని విడిచిపెట్టాడు.
అందరూ అన్నారు, ఎందుకురా ఆ ఊర్లో ఏముందిరా, కనీసం గోడలు చూడడానికి గోడలు కూడా లేవు, పూర్తిగా శిథిలమైపోయాయి, ప్రాకారాలు కూల్చేశారు, సొలొమోను కట్టిన సుందరమైన ఆలయం అంతా నేలమట్టమైపోయింది, ఇంకా ఊర్లో ఏముంది, పాడు దెబ్బ బూడిదే మిగిలింది అని అందరంటే, లేదు లేదు, నా పితరుల ఉన్న ఊరిని నేను కట్టాలి. ఆమేన్. నా పితరుల దేశాన్ని నేను కట్టాలి, నా దేవుని కొరకే వెళ్ళాలి. ఈ బబులోను నాకొద్దు, ఈ అధికారము నాకొద్దు, ఈ సౌలభ్యం నాకొద్దు, ఈ సౌకర్యం నాకొద్దు, నేను వెళతాను. అవసరమైతే యెరూషలేము కట్టే ప్రక్రియలో నా ప్రాణమైన పెడతాను, నేను చావడానికి వెళతాను. ఈ రాత్రి బ్రతకడానికే కాదు, అవసరమైతే యేసు కొరకు ప్రాణం పెట్టే భక్తులు కావాలి. దేవుని కొరకే రోషముతో మండించబడే యోధులు లేవాలి. దేవుని ప్రజలారా, ఎందుకు దేవుడు వాడుకున్నాడు? గొప్ప పర్వతాలు చదును భూమిగా ఎందుకు మార్చబడ్డాయంటే వాక్యం చెప్తుంది, జెరుబ్బాబెలు ఎవరు అంటే బబులోనును విడిచిన వాడు, యెరూషలేమునకు వెళుతున్నవాడు, వేలాది మందిని వెంటబెట్టుకుని 50,000 మంది సైన్యాన్ని తనతో పాటు లక్షల మంది ఉన్నారు యూదులు, కానీ వేల మందే వచ్చారు. ఈ రాత్రి ఎవరు వచ్చినా రాకపోయినా, ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా, నిన్ను సమర్థించినా సమర్థించకపోయినా, ఈ రాత్రి నీవు జెరుబ్బాబెలు వలె రావడానికి ఇష్టపడగలిగితే తిరుగు లేకుండా నా ప్రభు కార్యాలు చేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. లాజరు సమాధిని చూశాడు. ప్రభు అంటాడు, ఆ సమాధికి వెళ్ళక ముందు మనము లాజరును మేలు కొలప వెళదాం రండి. ఆమేన్. లాజరును మేలు కొలప వెళదాం రండి. అప్పటికి చనిపోయాడు, 4 రోజులు అవుతుంది దాదాపుగా. ఆయన శవం వాసన వేస్తుంది, కంపు కొడుతుంది. ప్రభు అంటాడు శిష్యులతో, లాజరును మేలు కొలపడానికి వెళదాం రండి. మన సేవలు, మన పరిచర్య, మన కుటుంబాలు ఏం చేయాలి అంటే ఆఖరి రోజుల్లో మనందరమును సమాధిలో ఉన్న వారిని మేల్కొల్పే సేవలు చేయాలి. చనిపోయిన వారు, మృతమైన వారు, జీవము లేని వారు, యేసు లేని వారు, వాక్యము లేని వారు, దర్శనము లేని వారు సమాధిలో ఉన్నారు. నాయకుడా, యవనస్తుడా, రా. ఎండిపోయిన ఎముకలు ఉన్నాయి, యెహెజ్కేలులు లేరు. ఎముకలు ఉన్నాయి, ప్రవచించేవారు లేరు. ఎముకలు ఉన్నాయి, వాక్యానుసారంగా దేవుని వాక్కుతో పేద పట్టుకొని ఎముకలలో దిగే భక్తులు లేరు. ఈ రాత్రి నీవే యెహెజ్కేలువైతే, నీవే ఫిలిప్పువైతే, నీవే పౌలువైతే, నీవే బర్నబా అయితే, నీవే పేతురువైతే, నా దేవుడు వారిని వాడుకున్న దానికంటే మిన్నగా నిన్ను కూడా వాడుకోబోతున్నాడు. నమ్మితే గట్టిగా కొట్టాలి ఒకసారి, చెప్పండి ఒకసారి మీరు.
సంగమా, అద్భుతాలు దేవుడు చేయబోతున్నాడు. అవి జరగాలి అంటే మనందరమును బబులోనును విడిచి రావాలి. ఎక్కడ పాతుకుపోయావో, ఎక్కడ ఆగిపోయావో, ఏది సర్వమని, ఏది జీవితంలో గొప్పని నిలిచిపోయావో ఈ రాత్రి వాటిని వదిలేసి తిరిగి వెళదాం. కోట్లాది ఆత్మలున్నాయి, లక్షలాది గ్రామాలు ఉన్నాయి, వేలాది కుటుంబాలు ఉన్నాయి, నీ కొరకు చూస్తున్నాయి. ఒక ఆయన వచ్చాడు, పౌలు గారు ప్రార్థన చేస్తున్నాడు, పరిశుద్ధాత్ముడు వెళ్ళనీయలేదు, బితూనియకు వెళ్ళనీయలేదు, మాసిదోనియాకు వెళ్ళనీయలేదు, ఆసియాకు వెళ్ళనీయలేదు. ఒక ఆయన కలలో కనిపించాడు, పౌలా మాకు సహాయము చేయమని మాసిదోనియా దేశస్తుడు వచ్చి పౌలు గారి కలలో కనిపించాడు, కేకలేస్తున్నాడు, మాకు సహాయం చేయని. ఈ రాత్రి వాక్యము లేక, ఈ రాత్రి దేవుని సందర్శనం లేక ప్రజలు ఆకలితో ఉన్నారు. వారి ఆకలి తీర్చే దర్శనాలు మనకి కలుగును గాక. ఆమేన్. ఎప్పుడు సిలువ దర్శనం, రక్తం కార్చిన దర్శనం, పెద్దది కట్టుకున్నాను, లేదా కొనుక్కున్నాను, ఈ దర్శనాలతో పాటు ఈ రాత్రి నశించిపోతున్న ఆత్మల ఆక్రందన దర్శనం మనకు కలగాలి. మాసిదోనియా దర్శనం రావాలి. అది వస్తేనే, పౌలు లాంటి వారు లేస్తేనే, మన నడికట్ల ద్వారా, మన రుమాల ద్వారా, మన నీడ ద్వారా దయ్యాలు కూడా పోతాయి. ఐతకులు బతుకుతారు, దొర్కాలు బతుకుతారు, తబితలు లేస్తారు, పుతోనులు పోతాయి. అవి జరగాలి అంటే ఈ రాత్రి లాజర్ను లేపే సేవ, యెరూషలేముకు వెళ్ళే సేవ, బబులోనును మరచు సేవ మనం చేస్తే జెరుబ్బాబేలును వాడుకున్న దేవుడే మన ముందు కూడా గొప్ప పర్వతాలని తొలగించబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. గట్టిగా హల్లెలూయా. ఒకటవదిగా బబులోను.